మూగజీవాలకు ఏదైనా చేయాలన్న ప్రేమ ఆయనను ఊరికే ఉండనివ్వలేదు. గాయాల పాలవుతూ అనారోగ్యానికి గురైన జంతువులు, పక్షులకు సేవ చేస్తూ వాటిపై ప్రేమను చాటుకుంటున్నాడు రాజస్థాన్కు చెందిన పీరారామ్ బిష్ణోయ్. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మూగజీవాల సేవలో తరిస్తున్న ఆయన ప్రయాణంపై మరిన్ని విశేషాలను ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
నేటి ఉరుకుల పరుగుల జీవితంలో ఎవరికీ తోటి మనిషితో మనసారా మాట్లాడే సమయం లభించడం లేదు. ఫలితంగా అనేక రకాల సమస్యలు తలెత్తుతున్నాయి. మనుషుల సంగతి సరే, నోరులేని మూగజీవాల సంగతేంటి? సరిగ్గా ఇటువంటి ఆలోచన చేశాడు రాజస్థాన్కు చెందిన పీరారాం బిష్ణోయ్. తన చుట్టూ గాయపడిన, అనారోగ్యంతో ఉన్న లేదా నిస్సహాయ స్థితిలో ఉన్న పక్షులు, వన్యప్రాణులను చూసి చలించిపోయాడు. రోడ్లు, పొలాలపై నొప్పితో విలవిల్లాడ్డం చూసి తట్టుకోలేకపోయాడు. దీంతో జలోర్లో తన సొంత పదిహేను ఎకరాల భూమిలో మూగజీవాల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి గత రెండున్నర దశాబ్దాలుగా వన్యప్రాణులకు నిస్వార్థమైన సేవ చేస్తున్నాడు. తన చుట్టూ ఉన్న మూగజీవాల సేవకు ప్రజల నుంచి స్పందన కరువవడంతో వాటి సంరక్షణ కోసం తనే నడుం బిగించాడు. ఎటువంటి రాజకీయాలు లేవు, స్వార్థమూ లేదు. కేవలం మూగజీవాలకు సేవ చేయాలనే సంకల్పం మాత్రమే ఉంది. ఈ ప్రేమే వన్యప్రాణులకు సంరక్షణ కేంద్రాన్ని నిర్మించేలా చేసింది. దీంతో అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులు ఆయనను వరించాయి. ఇప్పటి వరకు రెండు వేలకు పైగా జింకలు, కుందేళ్లు, ఇతర వన్యప్రాణులకు చికిత్సను అందించాడు.